ఈరోజు మీ ఉత్సాహం చూస్తున్నాను నరేంద్ర మోడీ గారు ఇక్కడే ఉన్నారు కడాన క్రమశిక్షణ మీరు నేర్చుకోవాల్సింది మేము ఎవ్వరు కూడా నివారించలేకపోయాం ఇక్కడ టవర్స్ ఎక్కినప్పుడు ఒక ప్రధానమంత్రిగా ముందు చూపుతో మీరు దిగకపోతే ప్రమాదం వస్తుందని గ్రహించిన వ్యక్తి మన మోదీజీ గారు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా అలాంటి నాయకత్వం ఇక్కడికి వచ్చింది ఎవరికైనా అనుమానం ఉందా తమ్ముళ్ళు గెలుపు ఏదే మా యువత ఉత్సాహం చూస్తున్నాం మా ఆడబిడ్డల పట్టుదల చూస్తున్నాం ఈ రోజు మీరందరూ కూడా మోదీజీ గారి నాయకత్వంలో అండగా ఉంటామని చెప్పడానికి వచ్చారు అవును అంటే గట్టిగా చెప్పట్లు కొట్టి చెప్పండి అవునని ఈ సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న గౌరవ ప్రధాని ప్రగతివాది నరేంద్ర మోదీ గారికి స్వాగతం సుస్వాగతం ఐదు కోట్ల తెలుగు ప్రజల తరఫున మరొక్కసారి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాం స్వాగతం పలకడం అంటే రాష్ట్రంలో ఇండల్లో ఉండే వారికి గుడినపడాలి గట్టిగా చెప్పాలి చప్పట్లు కొట్టి బ్యాక్ కొంచెం వెళ్ళండి దయచేసి వినాలి ఇప్పటికీ ఎందుకంటే అక్కడ మైక్ డిస్టర్బ్ అయితే ప్రధానమంత్రి గారు చెప్పాలి అనుకున్న సందేశం మనం వినే అవకాశం రాదు కాబట్టి దయచేసి పక్కకు వెళ్ళాలి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి మూడు పార్టీల నేతలకు కార్యకర్తలకు అందరికీ మరొక్కసారి ప్రజలకు నా నమస్కారాలు నేటి ఈ ప్రజాగడం సభ రాష్ట్ర పునర్నిర్మాణ భరోసా సభ అది ప్రస్తుతం చూస్తే మీ అందరి ఉత్సాహం చూస్తే అది నిరూపితమైంది ప్రజల ఆశల్ని ఆకాంక్షల్ని సాకారం చేసే సభ ఇంకో పక్క ఐదేళ్లలో విధ్వంస అహంకార అవినీతి పాలనతో ప్రజల జీవితాల్ని నాశనం అయ్యాయి అందుకే ప్రజల గుండె చప్పుడు బలంగా వినిపించడానికి మూడు పార్టీలు జట్టు అయ్యాయి రేపు జరిగే ఎన్నికల్లో మీరు ఇవ్వబోయి తీర్పే ఈ రాష్ట్ర భవిష్యత్తు నిర్ణయిస్తుంది మీ జీవితాలు తీర్చిదిద్దే బాధ్యత మాది మీ మద్దతు ఆశీర్వాదం మాకు ఇవ్వాల్సిందిగా మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను మూడు పార్టీలు జెండాలు వేరు కావచ్చు మా జెండా ఒకటి అదే సమీక్షేమం అదే అభివృద్ధి అదే ప్రజాస్వామ్య పరిరక్షణ అదే సమయంలో ప్రజల కోసం తప్పించి పవన్ కళ్యాణ్ గారికి కూడా అభినందనలు ధన్యవాదాలు మోదీ గారు ఒక వ్యక్తి కాదు భారతదేశాన్ని విశ్వగురువుగా మారుస్తున్న ఒక శక్తి కాదా మోదీ అంటే సమక్షేమం మోదీ అంటే అభివృద్ధి మోదీ అంటే సంస్కరణ మోదీ అంటే భవిష్యత్తు మోదీ అంటే ఆత్మ గౌరవం ఆత్మవిశ్వాసం ప్రపంచం ఇచ్చిన మేటైన నాయకుడు మన నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అన్నా యోజన ఆవాస్ యోజన ఉజ్వల యోజన కిసాన్ సమ్మాన్ నిధి పిఎం ఆయుష్మాన్ భారత్ జల జీవన్ మిషన్ వంటి పథకాలతో సంక్షేమానికి కొత్త నిర్వచనం చెప్పిన వ్యక్తి నరేంద్ర మోదీజీ సమీక్షేమ పథకాలు అందిస్తున్నాయి దేశాన్ని బలమైన ఆర్థిక శక్తిగా మార్చడానికి మేక్ ఇన్ ఇండియా స్టార్ట్అప్ ఇండియా స్కిల్ ఇండియా డిజిటల్ ఇండియా గతిశక్తి భారత్మాలా వంటి అభివృద్ధి కార్యక్రమాలతో సంపద సృష్టించిన వ్యక్తి మోదీ గారు డిమానిటైజేషన్ జిఎస్టి వంటి సంస్కరణతో దేశ ఆర్థిక ముఖ చిత్రాన్ని మార్చిన వ్యక్తి మోదీ గారు ఆయన నినాదం సబ్కా సాత్ సబ్ కా వికాస్ సబ్కా విశ్వాస్ అనే నిధ నినాదంతో దేశానికి ఒక నమ్మకాన్ని కల్పించిన శక్తివంతమైన నాయకుడు నరేంద్ర మోదీ గారు కోవిడ్ సంక్షేమం జ్ఞాపకం ఉందా తమిళ్ళు ప్రపంచంలో ఎవ్వరూ చేయలేని విధంగా ఆ సమయంలో సమయ స్ఫూర్తిగా చేసి మన ప్రాణాలు రక్షించిన వ్యక్తి నరేంద్ర మోదీ గారు అవునంటే గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా వంద దేశాలకి వ్యాక్సిన్ ఇచ్చి దేశ సమర్థతని చాటి చెప్పిన వ్యక్తి ప్రపంచంలో పదకొండో స్థానంలో ఉన్న ఆర్థిక వ్యవస్థని పదేళ్ళలో ఐదో స్థానానికి తీసుకొచ్చారు రాబోయే రోజుల్లో ఈ స్థానం నుంచి మూడో స్థానానికి వస్తాం అంటే ప్రపంచానికి అమెరికా చైనాతో దీటైన ఆర్థిక వ్యవస్థను తెచ్చే శక్తి సామర్థ్యం నరేంద్ర మోదీ గారికి ఉన్నాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా వికసిత్ భారత్ నరేంద్ర మోదీ గారి కళ వికసిత్ ఆంధ్రప్రదేశ్ మనందరి కళ కావాలి వికసిత్ భారత్ దిశగా దేశం దూసుకుపోతుంది ఈ ప్రయాణంలో వచ్చే అవకాశాల్ని అందిపుచ్చుకొని ఏపీ కూడా అభివృద్ధి చెందాలి మన జీవితాలు బాగుపడాలి పేదరికం లేని దేశం మోదీ గారి కళ ఆయన సంకల్పం ఈ రాష్ట్రంలో పేదరికం లేకుండా చేయడం మన సంకల్పం కావాలి అందుకే మనమందరం ఆయన ఆశయాలతో अनुसंधान अवसर हमें चपाली मोदी जी का संदेश है कि विकसित भारत के लिए यही समय है सही समय है जब तो मैं कहना चाहता हूं कि देश को सही समय में मोदी जी जैसा सही नेता मिला है आपके पूरी कोशिशों में हम आपके साथ रहेंगे ये हमारा वादा है नोज भारत देशा की प्रपंच व्यक्ति नरेंद्र मोदी गार विकसित भारत द्वारा प्रपंच నెంబర్ వన్ దేశంగా చేసే శక్తి సామర్థ్యం ఒక్క నరేంద్ర మోదీ గారికే ఉందని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా